ఇవాళ భారత కమ్యూనిస్ట్ పార్టీ మహాసభలు రాష్ట్ర వ్యాప్తంగా ఇరవై ఆరు జిల్లాల్లో కూడా నిర్వహించుకుంటా ఉన్నాం.
యాడ ఉండండి. ఓకే.
ఇరవై ఆరు జిల్లాల మహాసభలు కూడా పూర్తయిన అనంతరం రాష్ట్ర CPI ఇరవై ఎనిమిదవ మహాసభలు ఒంగోలు నగరంలో ఆగస్టు ఇరవై మూడు, ఇరవై నాలుగు, ఇరవై ఐదు తేదీల్లో జరుపుకోబోతా ఉన్నాం. ఈ రాష్ట్ర మహాసభల్లో ఇవాళ దేశంలో రాష్ట్రంలో నెలకొన్న రాజకీయ పరిణామాల గురించి చర్చించడమే కాకుండా రాబోయే రోజుల్లో కేంద్రంలో రాష్ట్రంలో అధికారంలో ఎన్డీఏ ప్రభుత్వం ప్రజా వ్యతిరేక విధానాలపైన పెద్ద ఎత్తున పోరాట కార్యక్రమాలకు కూడా రూపకల్పన చేయబోతా ఉన్నాం.
ఎవరిదా? లోగా తిప్పా.
ఇవాళ ప్రభుత్వం అనుసరిస్తున్న విధానాల ఫలితంగా సాధారణ ప్రజలందరూ కూడా వారి ఇవాళ అనేక ఇబ్బందులు కష్టాలు ఎదుర్కొంటా ఉన్నారు. నరేంద్ర మోడీ ప్రభుత్వం ఒకవైపు కార్పొరేట్ల కొమ్ము కాస్తూ వారి ఆస్తులు పెంచే పనిలో ఉన్నారు తప్ప సాధారణ ప్రజలను పట్టించుకోవడం లేదు. పైగా ప్రజల మధ్య చీలిక తేవడానికి మత ప్రాతిపదికపైన సమాజాన్ని విభజించి మెజార్టీ హిందూ మతస్థులు రెచ్చగొట్టడానికి ప్రభుత్వం ప్రయత్నం చేస్తూ ఉంది. దీనికి నిరసనగా ఇవాళ దేశవ్యాప్తంగా కూడా లౌకిక పార్టీలు, ప్రజాతంత్ర పార్టీలు అన్నిటి కూడా కూడగట్టి కమ్యూనిస్టులు వాటితో పాటు ఈ కేంద్రంలో అధికారంలో ఉన్న నరేంద్ర మోడీ ప్రభుత్వాన్ని గద్దె దింపడానికి వాళ్ళ పెద్ద ఎత్తున కృషి జరుగుతూ ఉంది. మరి దురదృష్టవశాత్తు చంద్రబాబు నాయుడు గారు, బీహార్ ముఖ్యమంత్రి నితీష్ కుమార్ గారు లౌకిక పార్టీలు అయినప్పటికీ కూడా ఇవాళ గుడ్డిగా బీజేపీకి వంతపడతా ఉన్నారు, నరేంద్ర మోడీ ప్రభుత్వానికి అండగా నిలబడతా ఉన్నారు. వాస్తవానికి తెలుగుదేశం జేడీయూల పైన కేంద్ర ప్రభుత్వం ఆధారపడి ఉంటే దాన్ని మర్చిపోయి వీళ్ళే నరేంద్ర మోడీ పైన బీజేపీ పైన ఆధారపడినట్లుగా వ్యవహరిస్తూ ఉన్నారు. దానివల్ల దేశానికి పెను ప్రమాదం పొంచి ఉంది. అందుకోసం వాళ్ళ దేశవ్యాప్తంగా లౌకిక శక్తులను కూడగట్టడానికి ఈ మహాసభలో మేము నిర్ణయం చేయబోతా ఉన్నాం. జగన్మోహన్ రెడ్డి పరిపాలన చూసినా, ఇవాళ చంద్రబాబు నాయుడు పరిపాలన చూసినా మిగతా విషయాలు ఎట్లున్నా సరే పోలీసు వాళ్ళు చూసి జాలి కలుగుతా ఉంది. ముఖ్యంగా పోలీస్ డిపార్ట్మెంట్ పైన జాలి కలుగుతా ఉంది. ఎందుకంటే భారతదేశంలో ఏ ఇతర రాష్ట్రంలో లేనట్టుగా మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత ఆరు మంది సీనియర్ ఐపీఎస్ అధికారులు సస్పెండ్ అయ్యారు, కొంతమంది జైలుకు పోయారు, జైల్లో కూడా చిప్పకూడు తిన్నారు. అయినా ఈ పోలీసుల్లో ఏం మార్పు రాలే. ఎవరు అధికారంలో ఉంటే వారికి వంది మాగదులుగా పనిచేయడం, చట్టాన్ని పక్కన పెట్టడం చూస్తూ ఉన్నారు. సరైనది కాదు. గతంలో జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వం ఉన్నప్పుడేమో జగన్మోహన్ రెడ్డికి అండగా నిలబడ్డారు, ఆయన చెప్పిన పనులు చేశారు.
ఇవాళ తెలుగుదేశం పార్టీ అధికారంలోకి వచ్చిన తర్వాత కూడా పోలీసులు ఏం చేస్తూ ఉన్నారు? ఇప్పుడు కూడా ఏకపక్షంగా వ్యవహరిస్తూ ఉన్నాడు. ఇవాళ కూడా అంతే, వారు కూడా వన్ వన్ సైడ్ పోయే పరిస్థితులు కనపడతా ఉన్నాయి. ఇది సరైంది కాదు. కాబట్టి నేను లోకేష్కి కూడా చెప్తా ఉన్నా, నువ్వు రెడ్ బుక్ అన్నీ కూడా పక్కన పెట్టమని కోరుతా ఉన్నా. రెడ్ బుక్లో పేర్లు ఉన్నాయి, ఆ పేర్లు ఉన్న భయపడాల్సింది అవసరం లేదు. పైగా జగన్మోహన్ రెడ్డిది కూడా నాకు చాలా ఆశ్చర్యం. రెడ్ బుక్ తప్పని చెప్తాడు ఢిల్లీలో పోయి, కానీ ఇప్పుడేమంటున్నాడు, మీరు కూడా ఏదో బుక్ పట్టుకొని నోట్ బుక్లో రాసుకోండి అంట. మరి రెడ్ బుక్ తప్పైనప్పుడు నీ నోట్బుక్ కరెక్టా అని నేను అడుగుతా ఉన్నాను. కాబట్టి ఏమంటే మీరు బుక్కుల్లో రాసుకునేది కక్ష సాధింపు చర్యలు అవన్నీ మానుకోండి. ఇవాళ పోలీసుల్ని స్వేచ్ఛగా చట్ట ప్రకారం వాళ్ళ పని వాళ్ళు చేసుకొనివ్వండి. ఇవాళ అది జరగడం లేదు. రాష్ట్రంలో పోలీస్ డిపార్ట్మెంటు పూర్తి స్థాయిలో లంచగొండి వ్యవస్థగా మారింది. లంచం లేకుండా ఏ పోలీస్ స్టేషన్లో కూడా ఏ పని జరగడం లేదు. గతంలో జగన్మోహన్ రెడ్డి ఉన్నప్పుడు ఆయనకు వత్తాసు పలికారు, ఇవాళ కూటమి ప్రభుత్వానికి వత్తాసు పలుకుతా ఉన్నారు. తాము భోంచేసేది మాత్రం బ్రహ్మాండంగా భోంచేస్తూ ఉన్నారు, లంచాలు తింటా ఉన్నారు. కాబట్టి ఇవాళ రాష్ట్రంలో పోలీస్ వ్యవస్థ నిర్వీర్యమైంది, ఇవాళ పూర్తి స్థాయిలో అప్రతిష్ట పాలైంది. కాబట్టి ఏమంటే డీజీపీని అన్నీ అనేవాళ్ళు లేడు. డీజీపీని అంటారు, ఐపీఎస్ ఆఫీసర్లు అంటారు, జైల్లోకి పోతారు. మరి మీకు ఇంకా సిగ్గు రాకపోతే అది మీ కర్మ. అది.